ఓం శాంతి. పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, అల్ఫ్ మరియు బే తండ్రి మరియు వారసత్వం స్మృతిలో ఉన్నట్లయితే సంతోషపు పాదరసం ఎక్కి ఉంటుంది. ఇది చాలా సహజమైన క్షణం యొక్క విషయము. ప్రశ్న: అంతులేని సంతోషం ఏ పిల్లలకు ఉంటుంది? సదా సంతోషపు పాదరసం ఎక్కి ఉండాలంటే దానికి సాధనమేంటి? జవాబు: ఏ పిల్లలైతే అశరీరులుగా అయ్యే అభ్యాసం చేస్తారో, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని మంచి రీతిలో ధారణ చేసి ఇతరుల చేత చేయిస్తారో వారికే అంతులేని సంతోషం ఉండగలదు. సంతోషపు పాదరసం సదా ఎక్కి ఉండాలంటే దాని కొరకు అవినాశీ జ్ఞానరత్నాలను దానం చేస్తూ ఉండండి, అనేకుల కళ్యాణం చేస్తూ ఉండండి. ఇప్పుడు మేము సుఖం మరియు శాంతి యొక్క శిఖరములపైకి వెళ్తున్నాము అన్నది సదా స్మృతిలో ఉండాలి. అప్పుడు సంతోషం ఉంటుంది. ఓం శాంతి. బాప్దాదాకు కలిగిన ఆలోచన ఏంటంటే, ఒక్క క్షణంలో పిల్లల చేత రాయించాలి, వారు ఎవరి స్మృతిలో కూర్చున్నారు అని. ఇది రాయడానికి సమయమేమీ పట్టదు. ప్రతి ఒక్కరూ ఒక్క క్షణంలో రాసి బాబాకు చూపించాలి. అందరూ రాసి బాప్దాదాకు చూపించారు. ఆ తర్వాత బాబా కూడా రాశారు. బాబా ఏదైతే రాశారో అదెవరూ రాయలేదు. బాబా అల్ఫ్ మరియు బే అని రాశారు. ఇదెంత సహజము! అల్ఫ్ అనగా బాబా, బే అనగా రాజ్యాధికారం. బాబా చదివిస్తారు మరియు మీరు రాజ్యాన్ని పొందుతారు. అంతకన్నా ఎక్కువగా రాయాల్సిన అవసరం లేదు. మీరు రాయడానికి రెండు నిమిషాలు కూడా తీసుకున్నారు. కానీ అల్ఫ్ మరియు బే అనేది క్షణం యొక్క విషయం. సన్యాసులు కేవలం అల్ఫ్ను తలుచుకుంటారు. మీకు రాజ్యాధికారం కూడా గుర్తుంది. స్మృతి చేయడం అనేది అలవాటుగా అయిపోతుంది. బుద్ధిలో కూర్చున్నట్లయితే సంతోషపు పాదరసం పైకెక్కి ఉంటుంది. అల్ఫ్ అనగా అర్థం వారు ఎంతో గొప్ప ఉన్నతోన్నతమైన శిఖరం. వారికన్నా ఉన్నతంగా ఇంకే వస్తువు ఉండదు. వారుండే స్థానం కూడా ఉన్నతోన్నతమైనదే. క్షణంలో ముక్తి జీవన్ముక్తి యొక్క అర్థం గురించి కూడా ఎవరికీ తెలీదు. దానికి కూడా తప్పకుండా అర్థం ఉంటుంది.
బిడ్డ జన్మించినప్పుడు ఇన్ని గంటలకు, ఇన్ని నిమిషాలకు, ఇన్ని క్షణాలకు పుట్టాడు అని రాస్తారు. టిక్ టిక్ అంటూ సమయం గడుస్తూ ఉంటుంది. ఇలా టిక్ అనగానే అల్ఫ్ మరియు బే, దీనికి ఒక్క క్షణం కూడా పట్టదు. ఇది చెప్పాల్సిన అవసరం కూడా లేదు. స్మృతి ఉండనే ఉంటుంది. పిల్లలైన మీకు ఇంతటి మంచి అవస్థ ఉండాలి. కాని ఎప్పుడైతే మీరు స్మృతిలో ఉంటారో అప్పుడే అటువంటి అవస్థ ఉంటుంది. ఇక్కడ కూర్చున్నప్పుడు తండ్రి మరియు రాజ్యం గుర్తుండాలి. బుద్ధి చూస్తుంది, దానిని దివ్య దృష్టి అంటారు. ఆత్మ కూడా చూస్తుంది. తండ్రిని ఆత్మే స్మృతి చేస్తూ ఉంటుంది. మీరు కూడా తండ్రిని స్మృతి చేస్తే రాజ్యం కూడా గుర్తుకొస్తుంది. దానికి ఎంత సమయం పడుతుంది? ఇక్కడ కూడా స్మృతిలో కూర్చున్నప్పుడు ఎంతో పులకరించిపోతారు. బాబా కూడా ఇదే సంతోషంలో కూర్చున్నారు. బాబాకు ఇక్కడ విషయాలేవీ గుర్తే లేవు. బాబా అక్కడి విషయాల్ని తలుచుకుంటారు. బాబా మరియు రాజ్యం ముంగిట్లోనే నిలబడి ఉన్నట్లు ఉంది. తండ్రి అంటారు, పిల్లలైన మీ కొరకు రాజ్యాన్ని తీసుకొచ్చాను. మీరు కేవలం స్మృతి చేయడం లేదు, అందుకే సంతోషం నిలవడం లేదు. మీరు లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రినైన నన్ను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. మీరు నివసించే స్థానము ఎంత ఉన్నతమైనది! ఇది ప్రపంచానికి ఏమైనా తెలుసా? మనుషులు ముక్తిలోకి వెళ్లేందుకు ఎంతగా కష్టపడతారు. ఇప్పుడు ముక్తిధామం ఎక్కడుంది? ఆత్మ ఒక రాకెట్ వంటిదని మీరు అర్థం చేసుకున్నారు. వారు చంద్రుని వరకు వెళ్తారు. ఆ తర్వాత అంత అంతరిక్షమే. మీరైతే ఆ అంతరిక్షం కన్నా ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. చంద్రుడైతే ఈ ప్రపంచానికి చెందినవారు. సూర్యచంద్రాదుల కన్నా దూరంగా, శబ్దానికి అతీతంగా అని అంటారు. ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి. మీరు స్వీట్ సైలెన్స్ హోమ్, మధురమైన నిశ్శబ్దమైన ఇంటి నుండి వస్తారు. రావడానికి వెళ్ళడానికి సమయం పట్టదు. అది మన ఇల్లు. ఇక్కడైతే ఎక్కడికి వెళ్ళినా సరే సమయం పడుతుంది. ఆత్మ శరీరాన్ని వదిలినప్పుడు ఒక్క క్షణంలో ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోతుంది.
ఒక శరీరాన్ని వదిలి వెళ్లి ఇంకొక దానిలో ప్రవేశిస్తుంది. కావున స్వయాన్ని ఆత్మగా భావించాలి. మీరు ఎంతో ఉన్నతమైన శిఖరంపైకి వెళ్తారు. మనుషులు శాంతిని కోరుకుంటారు. శాంతి యొక్క ఉన్నతోన్నతమైన శిఖరం నిరాకారి ప్రపంచం మరియు సుఖం యొక్క ఉన్నతోన్నతమైన శిఖరం స్వర్గం. ఉన్నతోన్నతమైన దానిని టవర్ అని అంటారు. మీ ఇల్లు కూడా ఎంత ఉన్నతమైనది! ప్రపంచంలోని వారు ఎప్పుడూ ఈ విషయాల గురించి ఆలోచించరు. వారికి విషయాలను అర్థం చేయించేవారు ఎవ్వరూ లేరు. దానిని శాంతి యొక్క శిఖరం అంటారు. మనుషులైతే విశ్వంలో శాంతి ఏర్పడాలని అంటూ ఉంటారు. కాని దాని అర్థం తెలీదు, శాంతి ఎక్కడుందో తెలీదు. ఈ లక్ష్మీనారాయణలు సుఖం యొక్క శిఖరంలో ఉన్నారు. అక్కడ ఎటువంటి లోభము, అత్యాశ ఉండవు. అక్కడి ఆహార పానీయాలు, మాట తీరు చాలా రాయల్గా ఉంటాయి మరియు సుఖం కూడా అతి ఉన్నతంగా ఉంటుంది. వారికి ఎంతటి మహిమ ఉందో చూడండి. ఎందుకంటే వారు ఎంతో శ్రమ చేశారు. వీరొక్కరే కాదు, పూర్తి మాలంతా తయారై ఉంది. వాస్తవానికి తొమ్మిది రత్నాలు మహిమ చేయబడ్డారు. తప్పకుండా వారు గుప్తమైన శ్రమ చేసి ఉంటారు. తండ్రి మరియు వారసత్వం యొక్క స్మృతి ఉండాలి. అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. కాని మాయ స్మృతి చేయనివ్వదు. కొన్నిసార్లు కామం, కొన్నిసార్లు క్రోధం, ఇవి ఎన్నో తుఫానుల్లోకి తీసుకొస్తాయి. మీ నాడిని చూసుకోవాలి. నారదునికి కూడా నీ ముఖాన్ని చూసుకో అని చెప్పడం జరిగింది. ఆ అవస్థ ఇప్పుడింకా లేదు, దాన్ని తయారు చేసుకోవాలి. బాబా లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని తప్పకుండా తెలియజేస్తారు. లోలోపల పురుషార్థం చేస్తూ ఉండండి. మున్ముందు మీకు ఆ అవస్థ తయారవుతుంది. అశరీరిగా ఉండే అభ్యాసాన్ని చేయాలి. ఇప్పుడిక తిరిగి వెళ్ళాలి. బాబా అన్నారు, నన్ను స్మృతి చేయండి. స్మృతి చేయకపోతే శిక్షలు కూడా ఎంతగానో అనుభవించాల్సి ఉంటుంది మరియు పదవి కూడా తగ్గిపోతుంది. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. వారు సైన్స్ యొక్క లోతుల్లోకి ఎంతగా వెళ్తారు, ఏవేవో తయారు చేస్తూ ఉంటారు. ఆ సంస్కారాలు కూడా కావాలి కదా, ఎందుకంటే వారు మళ్ళీ అక్కడకు వెళ్లి కూడా ఈ వస్తువులను తయారు చేస్తారు. కేవలం ఈ ప్రపంచం పరివర్తన అవ్వాల్సింది. ఇక్కడి సంస్కారాల అనుసారంగానే వెళ్ళి జన్మ తీసుకుంటారు.
ఏ విధంగానైతే యుద్ధం చేసేవారి బుద్ధిలో యుద్ధపు సంస్కారాలుంటాయి, వారు ఆ సంస్కారాలను తీసుకువెళ్తారు. యుద్ధం చేయకుండా ఉండలేరు. ఆఫీసర్ల వద్ద క్యూ ఉంటుంది. వారిని భర్తీ చేసుకునేటప్పుడు వీరికి ఏ అనారోగ్యము లేదు కదా, కళ్ళు చెవులు మొదలైనవన్నీ సరిగ్గా ఉన్నాయని పరిశీలిస్తారు. యుద్ధం చేసేటప్పుడు అన్నీ సరిగ్గా ఉండాలి. ఇక్కడ కూడా ఎవరెవరు విజయమాల్లోని మణులుగా అవుతారు అనేది చూడడం జరుగుతుంది. మీరు పురుషార్థం చేసి కర్మాతీత అవస్థను పొందాలి. ఆత్మ అశరీరిగా వచ్చింది, అశరీరిగా అయి వెళ్ళాలి. అక్కడ శరీరంతో ఏ సంబంధమూ ఉండదు. ఇప్పుడు అశరీరిగా అవ్వాలి. ఆత్మలు అక్కడి నుండి వస్తాయి, వచ్చి శరీరంలో ప్రవేశిస్తాయి. లెక్కలేనన్ని ఆత్మలు వస్తూ ఉంటాయి. అందరికీ తమ తమ పాత్ర లభించి ఉంది. కొత్త పవిత్రాత్మలెవరైతే వస్తారో వారికి తప్పకుండా మొదట సుఖం లభించాలి. కావుననే వారికి మహిమ జరుగుతుంది. ఇది పెద్ద వృక్షం కదా. ఎందరో పేరు ప్రఖ్యాతులు గల గొప్ప వ్యక్తులున్నారు. వారు తమ తమ శక్తి అనుసారంగా ఎంతో సుఖంలో ఉంటారు. ఇప్పుడు పిల్లలు కృషి చేయాలి. కర్మాతీత అవస్థలోకి పవిత్రంగా అయి వెళ్ళాలి. తమ నడవడికను చూసుకోవాలి. ఎవరికీ దుఃఖాన్నైతే ఇవ్వడం లేదు కదా. తండ్రి ఎంత మధురమైన వారు, అతి ప్రియమైన వారు కదా. కావున పిల్లలు కూడా ఆ విధంగా తయారవ్వాలి. తండ్రి ఇక్కడ ఉన్నారని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి ఇక్కడ స్థాపన చేస్తున్నారని ఇతర మనుషులకేమైనా తెలుసా? కాని జన్మ జన్మాంతరాలు వారిని తలుచుకుంటూ ఉంటారు. శివుని మందిరాలకు వెళ్లి ఎన్ని పూజలు చేస్తారు. ఎంతో ఉన్నతమైన శిఖరాలపై ఉన్న బద్రీనాథ్ మొదలైన మందిరాలకు వెళ్తారు. ఎన్ని మేళాలు జరుగుతాయి. ఎందుకంటే వారు చాలా మధురమైన వారు కదా. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు అని గానం చేస్తారు కూడా. అప్పుడు బుద్ధిలో నిరాకారుడే గుర్తుకొస్తారు. నిరాకారుడైతే ఉండనే ఉన్నారు. ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకర్లు, వారిని భగవంతుడు అని అనరు. మనమే సతోప్రధాన దేవతలుగా ఉండేవారము అని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మనం విశ్వాధిపతులుగా ఉన్నప్పుడు ఇంతమంది మనుషులు ఉండేవారే కాదు. కేవలం భారత్లోనే వీరి రాజ్యం ఉంటుంది. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు.
వీటన్నింటినీ మీరు చూస్తూ ఉంటారు. ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి. అక్కడ మీకు పర్వతాలు మొదలైన స్థానాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. అక్కడ ఎటువంటి ప్రమాదాలు మొదలైనవి జరగవు. అది ఉన్నదే స్వర్గం అనే అద్భుతం. ఆ స్వర్గం అనే అద్భుతం లేనప్పుడు మాయ యొక్క వింతలు అద్భుతాలు తయారవుతాయి. ఈ విషయాలను ప్రపంచంలోని వారు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. అది సుఖం యొక్క శిఖరం, ఇది దుఃఖం యొక్క శిఖరం. యుద్ధాలలో ఎంతమంది మనుషులు రోజూ మరణిస్తారు, ఆ తర్వాత జన్మిస్తారు కూడా. ఈశ్వరుని యొక్క అంతాన్ని పొందలేము అని అంటూ ఉంటారు. ఇప్పుడు ఈశ్వరుడైతే ఒక బిందువు, వారి అంతాన్ని ఏం పొందుతారు? తండ్రి అంటారు, ఈ రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి ఎవరికీ తెలియదు. సాధు సన్యాసులెవ్వరూ రచయిత మరియు రచనల అంతాన్ని పొందలేరు. మిమ్మల్ని తండ్రి చదివిస్తారు. దీనిని చదువు అంటారు. సృష్టి చక్రం యొక్క రహస్యాన్ని గురించి పిల్లలను మీరే తెలుసుకుంటూ ఉన్నారు. వారైతే మాకు తెలీదు అంటారు, లేదా లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు, ఇవేవైతే మీరిక్కడ చూస్తున్నారో ఇవేవి అక్కడుండవు. స్వర్గం సుఖం యొక్క శిఖరం. ఇక్కడ దుఃఖమే దుఃఖముంది. అకస్మాత్తుగా మృత్యు ఎలా వస్తుందంటే ఇక అందరూ అంతమైపోతారు. మృత్యును చూడడం అంత సులువైన విషయమేమీ కాదు. దీనిని దుఃఖం యొక్క శిఖరం అంటారు. అది సుఖం యొక్క శిఖరం. ఇక మూడో పదమేమీ లేదు. మీలో కూడా వింటున్నా కాని ధారణ జరగని వారు ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడైతే బుద్ధి స్వర్ణిమ యుగానికి చెందిందిగా ఉంటుందో అప్పుడే ధారణ జరుగుతుంది. ధారణ జరగకపోతే సంతోషం కూడా ఉండదు. అతి ఉన్నతంగా చదువుకునేవారు ఉన్నారు, అలాగే అతి కనిష్టంగా చదువుకునేవారు కూడా ఉన్నారు. చదువులో తేడా అయితే ఉంది కదా. వారికి అనంతమైన తండ్రి ఎంతగా అర్థం చేయించినా కాని వారెప్పటికీ అర్థం చేసుకోరు. స్మృతి లేకుండానైతే మీరెప్పటికీ పవిత్రంగా అవ్వలేరు. తండ్రే అయస్కాంతం వంటివారు. వారు పూర్తిగా ఉన్నతోన్నతమైన శక్తి కలవారు.
వారిపై ఎప్పుడూ తుప్పు పేరుకోదు. మిగిలిన వారందరిపై తుప్పు పేరుకుని ఉంది. దాన్ని తొలగించి మళ్లీ సతోప్రధానంగా అవ్వాలి. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి, ఇంకెవ్వరిపైనా మమకారం పెట్టుకోకూడదు. షావుకార్లకైతే రోజంతా ధన సంపదలే ఎదురుగా వస్తూ ఉంటాయి. పేదవారి వద్దనైతే ఏమీ లేదు. కాని పేదవారు కూడా వివేకవంతులుగా ఉండాలి. అప్పుడే ధారణ చేయగలుగుతారు. స్మృతి లేకుండా చెత్త ఎలా తొలగుతుంది? మనం పవిత్రంగా ఎలా అవుతాము? మీరు ఉన్నతమైన శిఖరంపైకి వెళ్లేందుకే ఇక్కడికి వచ్చారు. తండ్రి ఇచ్చే శిక్షణపై నడవడం ద్వారా మనం ఉన్నతమైన సుఖం యొక్క శిఖరంపైకి వెళ్తామని మీకు తెలుసు. ఇందులో శ్రమ ఉంది. తండ్రి వచ్చేదే శిఖరంపైకి తీసుకువెళ్లేందుకు. కావున శ్రీమతంపై నడవాల్సి ఉంటుంది. మొదటి నెంబర్లో ఈ లక్ష్మీనారాయణల గాయనమే ఉంది. వారు పూర్తిగా ఆ ఉన్నతమైన శిఖరంలో ఉంటారు. ఆ తర్వాత వచ్చేవారు కొద్దిగా తక్కువగా ఉంటారు. కొత్త ప్రపంచాన్నే సుఖం యొక్క శిఖరం అంటారు. అక్కడ ఏ విధమైన మురికి వస్తువు ఉండదు. ఇళ్లను పాడు చేసే విధంగా ఇటువంటి మట్టి, ఇటువంటి గాలులు అక్కడుండవు. స్వర్గానికైతే ఎంతో మహిమ ఉంది. దాని కొరకే పురుషార్థం చేయాలి. లక్ష్మీనారాయణలు ఎంత ఉన్నతమైన వారు! వారిని చూడడంతోనే హృదయం సంతోషపడుతుంది. మున్ముందు అనేకులకు సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. ప్రారంభంలో ఎన్ని సాక్షాత్కారాలు జరిగేవి! ఎంతగా బాబా అక్కడి సౌందర్యాన్ని చూపించారు. కిరీటం మొదలైనవి ధరించి వచ్చేవారు. ఆ వస్తువులేవి ఇక్కడ లభించవు. బాబా అయితే వజ్రాల వ్యాపారి. ఇంతకుముందు ఏ మణినైతే యాభై వేలకు తీసుకునేవారో అదిప్పుడు యాభై లక్షలకు కూడా లభించడం లేదు. మీరు స్వర్గం కొరకు పురుషార్థం చేస్తున్నారు. అక్కడ అపారమైన సుఖం ఉంది. తండ్రి ఎంతగానో చదివిస్తారు. అయినా కాని పిల్లల్లో రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. రాజారాణులెక్కడా, దాస్దాసీలెక్కడా? ఎవరైతే మంచి రీతిలో చదువుకుంటారో మరియు చదివిస్తారో వారు దాగి ఉండలేరు. వారు వెంటనే బాబా మేం ఫలానా స్థానానికి వెళ్లి సేవ చేస్తాము అంటారు. సేవ అయితే ఎంతగానో ఉంది. మీరు ఈ అడవిని మందిరంగా తయారు చేయాలి. రొట్టె ముక్కను తిన్నా తినకపోయినా సేవ కోసమై పరుగు తీయండి. వ్యాపారం చేసేవారు ఇలాగే చేస్తారు. మంచి కస్టమర్ వస్తే తిన్నా తినకపోయినా పరిగెడతారు. ధనాన్ని సంపాదించాలన్నా అభిరుచి ఉంటుంది. ఇక్కడైతే అనంతమైన తండ్రి నుండి అపారమైన ధనం లభిస్తుంది. ఇంకా కొద్ది సమయం ఉన్నా కాని రేపే శరీరాన్ని విడిచిపెట్టచ్చు.
ఎలాంటి భరోసా లేదు. వినాశనమైతే జరిగేదే ఉంది. మీ కొరకైతే అది వేటగానికి వేట మరియు వేటకు మృత్యు అన్నట్లుంటుంది. మీ సంతోషానికి అవధుల్లేవు. మీకు అంతులేని సంతోషం ఉండాలి. మీరు అనేకుల కళ్యాణం చేయాలి. చివర్లో కర్మాతీత అవస్థ ఏర్పడనున్నది. మీరు స్మృతి చేస్తూ చేస్తూ అశరీరులుగా అయిపోతారు. అప్పుడు ఎటువంటి కష్టం లేకుండానే ఎగిరిపోతారు. ఇది చాలా శ్రమతో కూడుకున్నది. కొందరు చాలా సేవ చేస్తారు. రోజంతా మ్యూజియంలో అద్దం చేయించేందుకు నిలబడి ఉంటారు. రాత్రి పగలు సేవలో తత్పరులై ఉంటారు. వందలాది మ్యూజియంలు తెరుచుకుంటాయి. లక్షలాది మంది మీ వద్దకు వస్తారు. మీకు తీరిక దొరకదు. అన్నింటికన్నా ఎక్కువగా మీ దుకాణాలే వెలువడతాయి. అవే ఈ అవినాశీ జ్ఞానరత్నాల దుకాణాలు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జ్ఞానాన్ని ధారణ చేయడానికి మొదట మీ బుద్ధిని స్వర్ణిమ యుగానికి చెందిందిగా తయారు చేసుకోండి. తండ్రి స్మృతి తప్ప ఇంకా దేనిపైనా మమకారం ఉండకూడదు. రెండవ పాయింట్, కర్మాతీత అవస్థను పొంది ఇంటికి వెళ్లేందుకు అశరీరులుగా అయ్యే అభ్యాసం చేయండి. మీ నడవడికను చూసుకోండి. ఎవరికీ దుఃఖమైతే ఇవ్వడం లేదు కదా. తండ్రి సమానంగా మధురంగా అయ్యానా? వరదానము, సహన శక్తి యొక్క ధారణ ద్వారా సత్యతను అలవర్చుకునే సదా విజయీ భవ. ప్రపంచంలోని వారేమంటారంటే, ఈ రోజుల్లో సత్యమైన వారు నడవటం కష్టం, అబద్ధాలు చెప్పాల్సే ఉంటుంది. కొంతమంది బ్రాహ్మణాత్మలు కూడా అక్కడక్కడా చతురతతో నడవాల్సే వస్తుంది అని భావిస్తారు. కాని బ్రహ్మ బాబాను చూశారు, సత్యత మరియు పవిత్రత కోసం ఎంత ఒపోజిషన్ జరిగింది, అయినా గాబరా పడలేదు. సత్యత కొరకు సహన శక్తి అవసరం ఉంటుంది. సహనం చేయాల్సి ఉంటుంది, ఒంగాల్సి ఉంటుంది, ఓటమిని స్వీకరించాల్సి ఉంటుంది. కానీ అది ఓటమి కాదు, అది సదాకాలిక విజయం. స్లోగన్: ప్రసన్నంగా ఉండటం మరియు ప్రసన్నం చేయటం, ఇదే ఆశీర్వాదాలను ఇవ్వటం మరియు ఆశీర్వాదాలను తీసుకోవటం. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ ఎయిట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి.
నా వారైతే ఒక్క బాబానే, మరియు నా సర్వస్వము ఈ ఒక్క నా అన్నవారిలోనే ఇమిడిపోవాలి. ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా, ఎంత సమయం కావాలంటే అంత సమయం మనసు ఏకాగ్రమవ్వాలి. దీనినే మనసు వశంలో ఉంది అని అంటారు. ఈ ఏకాగ్రత ద్వారా అనగా ఏకరస స్వీట్ సైలెన్స్ స్థితి ద్వారా సహజంగానే డబల్ లైట్ ఫరిష్తా స్వరూపం యొక్క అనుభూతి కలుగుతుంది. ఓం శాంతి.